బిక్నూర్ మల్లాపూర్ గ్రామంలో కల్లు లేక బిక్కు బిక్కుమంటూ ఎక్కడంటే అక్కడ చెట్ల పొడత, అరుగుల పొడత కూర్చుంటున్న పెద్ద మనుషులు, వృద్ధులు మా ఊరికి కల్లు కావాలంటూ నినాదాలు చేస్తున్న గ్రామస్తులు. ఎర్రటి ఎండలో కష్టపడి వస్తాము, కొద్దిగా కల్లు తాగితే మాకు నిమ్మలంగా నిద్ర పడుతుందని గ్రామస్తులంతా ఆవేదన చేస్తున్నారు, నినాదాలు చేస్తున్నారు. మా ఊరికి కల్లు కావాలని ఉద్యమిస్తున్నారు.
కల్లు రోమ రోమకు బారకపోయింది సారు, మాకు పిచ్చి లేస్తున్నది. మాకైతే రోమ రోజు రెండు సీసా, ఒక సీసా తాగి బుక్కెడు బువ్వ తింటాం ముసళ్ళు. ఆ ముసలి పడిపోయింది, ఆ ముసలోడు పడిపోయిండు నిన్న మొన్న. అందరం దాక్కుంటే ఇప్పుడు రోమ రోమకు అప్పుడు ఒక పరి అట్లా పిసలేసి మంది అంటారు, చచ్చిపోయారే మన మంది. 10 రోజులే.
10 రోజులే, 12 రోజులే. ఈ ఊళ్ళో కల్లు లేక.
బీర్కూరు పోయి తెచ్చుకుంటున్నాం సస్తా బత్తా. బండ్లు ఉన్న వాళ్ళు తెచ్చి అటు మా కొడుకులు లేని వాళ్ళము మేము.
బండ్లు ఉన్నోళ్ళు ఇక గిట్లనే పిస పిస చేస్తున్నారు అంటున్నారు ముసలోళ్ళకి. ఏంది కల్లు లేక ఇప్పుడు జనాలు, ఇప్పుడు ముసలి వాళ్ళు అందరు వాళ్ళు నరాల వీక్నెస్ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళకు కూడా కొంచెం పడిపోతున్నారు. ఇప్పుడు సార్ పొద్దున్న దాకా ఎండలో పని చేసేస్తాము, ఒక సీసా తాగడానికి ఎటు పోయినా కూడా కల్లుబట్లకే పోతారు ముసలోళ్ళు, తసలోళ్ళు. ఎటు పోతారు సారు? శాతగానోళ్ళు ఎటు పోతారు? ఇప్పుడు మేము కాలు చేతులు ఉన్నాయని, ఏదో బండ్లు ఉన్నాయని మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని మేము ఇది చేస్తున్నాము. ముసలోళ్ళు ఎటు పోతారు? ఆ? ఎండలు ఏమైనా తోడం కొడుతున్నాయి సారు? 15 రోజులు అవుతుంది మా ఊరికి రాక. 15 రోజుల నుంచి అయితే కల్లు ఈ ఊరికి రావడమే లేదు.
మల్లాపురము, నా పేరు పోషావ, పందిరి పోషావ. మా కాలు చేతులు బీకపోతున్నాయి, నరాలన్నీ గుంజుకపోతున్నాయి, కాలు లేక అన్నం పోకొచ్చింది, నీరసం అయిపోతుంది. సప్పుడు దాకా కుక్కల ముదురుకుంటున్నాం. ఇట్లా. కాళ్ళు పంపిరు సారు, ఎట్లన్నా చేసి. నీకు మాట్లాడుతున్నా కానీ కాలు అనుకుతున్నాయి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.